ఇలా నుంచి
దా తీసిరా, దా తీసిరా.
పెట్టి ఇక్కడి నుంచని మళ్ళీ అక్కడికి వెళ్ళా చూస్తారు మాకు.
మరి ఇక్కడ పట్టుకోవా, పట్టు తీసుకురా.
ఆడ పాపం తిరిగాడు
తప్పుకున్నాడు.
ఆడి ఆడికి ఆడికి తిరిగాడు, ఆడికి తెలిసింది.
పట్టుకో ముందు
కనిపిస్తుందా లేదు నువ్వు చూడు ముందు.
చూడు.
పై పైకి లాక్కొట్టలేదు, కనపడలేదు కనపడలేదు. ఉండు, కనపడ. నువ్వు నువ్వు వంగబెట్టు వంగబెట్టు బెల్లం పట్టుకో, ఈ పక్కన పట్టుకో నువ్వు.
పిల్లని ఒంగోబెట్టాలి.
ఏ ఇలా చూడవే, వాళ్ళు వచ్చారులే అన్నయ్య, వాళ్ళు ఉంటారులే.
ఎలా కట్టుకుంది, ఎలా కట్టుకుంది.
అదిగో, ఏ కనపడ్డా బొట్లు అంట పోడు చెప్పడికి బొట్లు అని.
మూడు సార్లు పాడు చెప్పాను బొట్టు మీద మనం.
దీన్ని చాలా అట్టుకోకూడదు. ఏ కనిపించిందా?
ఇదిగో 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 అది దీపం, అదిగో దీపం. పైకి లేదు, వంగబెట్టు.
ఆ పక్క పెట్టింది.
కొబ్బరికాయలు పడ్డానికి మళ్ళీ బాధ.
కొట్టు,
ఇటు ఇదిగో
చిన్నగా కొట్టు, చిన్నగా కొట్టు, ఓ పగల కొట్టేయకు. కొట్టే అక్కడ, దీని మీద కొట్టు, దీని మీద కొట్టు. ఇడికాను
నువ్వు మొక్క పైకి లేకండి, మొక్క తీయండి.
అది
ఇలా ఏరుకోవాలి. వెనక్కుండు.
ఎవరు లేరు కదా.
ఉండండి, ఏరుకోండి ఏరుకోండి.
ఎవరు లేరుగా, కంగారు. బా మా వాడికి ఎంత సరదా వచ్చేస్తుంది.
బాగా సరదాగానే కొట్టేస్తున్నాడు.
బా
శాబాష్. అది ఇంకో
ఇది
మా ఒక్క దెబ్బకు టపా టపా.
పర్లేదు పర్లేదులే, పర్లేదు.
అయిపోయిందా?
పదకొండు.
అయ్యొద్దు. మా బుడ్డదానికి పళ్ళు రాలగొట్టమనే కార్యక్రమం పూర్తయ్యాక మా వాడికి అంటే మా తమ్ముడికి మేము భోజనం పెట్టాలి. సో అందుకు గారెలు, మటన్, పప్పు, రసం ఇవి ఐటమ్స్ అన్నమాట.